తో పాటు మన బస్సు యాత్రలో ఉన్నాను. ఈసారి వచ్చేది అదే గవర్నమెంట్. అంటే ఆ ప్రభంజనం నా కళ్ళారా చూశాను. అంటే ఇది మామూలు కాదు, ఒక ప్రభంజనం లాగా వస్తుంది ప్రజల స్పందన. ఆ ప్రభంజనం చూసిన తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా వేరే గవర్నమెంట్ వస్తుందని నేను అనుకోను. అది ఒకటి మీకు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఆయన చేసింది విద్య, తర్వాత సంక్షేమం, మూడోది వైద్యం. ఈ మూడింటి మీదే పెట్టారు ఎక్కువ ఆయన ఆలోచన అంతా. దాని మూలాన ప్రజలు ఆయనకి కనెక్ట్ అయిపోయారు. అంటే దీనికి ఏమంటే మనం ఆయనతో పాటు కలిసి ప్రయాణం చేశారు. అంటే ఇంతకుముందు నేను చాలామంది నాయకుడిని చూసేవాడిని. ఈ పిల్లలందరూ బ్యాండ్లు కట్టుకుని బైకులు వేసుకుని వెళ్ళటం, అందరి నాయకులు వెనకాల వస్తారు. కానీ 60 ఏళ్ల పైన మహిళలు, చిన్నపిల్లల దగ్గర నుంచి 60 ఏళ్ల పైన మహిళలు ఆయనతో చూసిన, ఆయనతో పాటు కలిసి పరిగెత్తిన విధానం, బస్సు వెళ్తుంటే పరిగెత్తిన విధానం, ఆయన ఆగిపోయి అందరితో మాట్లాడిన విధానం చూసి నాకే ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఇంతగా ప్రజలతో కలిసిపోయే నాయకుడు అనేది చాలా గొప్ప మన అదృష్టం. కాబట్టి ఈసారి తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు. నేను రమేష్ బాబు గారు ఒక మామూలు ఆయనతో పాటు కలిసి ప్రయాణం చేయటానికి, ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ గారు అంటే ఆయనకి సలహాలు ఇచ్చే వ్యక్తి, ఆ స్థాయిలో ఉన్నాడు. మేము ఆయనతో పాటు కలిసి ప్రయాణం చేయటానికి వచ్చాం. తర్వాత ఇక్కడ ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. ఎలిచెట్ల దెబ్బ గురించి ఇప్పుడు చెప్పారు. ఎలిచెట్ల దెబ్బ అనే దానికి ఈ నాకు కొంచెం తెలుసు. 1987లో ఫస్ట్ టైం ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కరెంట్ వచ్చింది. ఆ కరెంట్ వచ్చిన దానికి కారణం ఇద్దరు, ముక్కామల నాగభూషణం గారు, ఇంజనీర్ రాధాకృష్ణమూర్తి గారు. ఆయన సూపరింటెండెంట్ ఇంజనీర్గా పనిచేశారు. మా నాన్నగారు అంటుండేవాళ్ళు, వీళ్ళు రుణం తీర్చుకోవాలని. ఇద్దరు రుణం నేను తీర్చుకున్నానండి. వాళ్ళు.